గరుడ డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది జ్యువెలరీలో కానీ. ఆరెంజ్కి గ్రీన్ కలర్ బార్డర్ చాలా ట్రెండీగా ఉంది. మెటీరియల్ కూడా సాఫ్ట్ అండ్ లైట్.
పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో పళ్ళు అయితే.
సో కలర్ కాంబినేషన్ బాగుంది. మెటీరియల్ ఏంటిరా ఇది?
ఇది మనకి మష్రూ సిల్క్ అసలు
మెహందీ గ్రీన్కి light blue colour combination.
Sari అంతా కూడా జరీ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అయితే మనకి పీచ్ కలర్ వస్తుంది. బ్లౌజ్ అండి, బుటీస్ blouse వస్తుంది.
Okay,
అండ్ చెక్స్ వస్తుంది చూడండి శారీ. రష్యన్ స్ట్రైప్స్ లోనే మనకి డ్యూయల్ షేడ్స్. బనారస్ లోనే చూడండి మనకి డిఫరెంట్ మీనా ఇలా వస్తుందండి.
meenakari వర్క్తో వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ మీకు ఇలా వచ్చేస్తుంది. జకాడ్ వీవింగ్, ఈ చెక్స్ వచ్చేసి మధ్యలో బూటీస్ వచ్చాయండి. మంచి pleasant colour, షార్ట్ పళ్ళు విత్ టాజిల్స్ వచ్చేసింది.
Georgette with floral print అనమాట. టాజిల్స్ వచ్చి
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఓవరాల్ లుక్ చూడండి. కలర్ కూడా మనకి different green colour, additional Kanchi border లాగా వచ్చింది.
different
ఇదేమో డిజైనర్ బార్డర్ వచ్చింది ఆరెంజ్.
కలంకారీ డిజైన్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. జరీ వచ్చి ఎంబ్రాయిడరీ చూడండి, బర్డ్స్ వచ్చి ఫ్లవర్ వచ్చింది, చాలా బాగుంది. ఎంత యూనిక్ గా ఉందో ఒక్కసారి డిజైన్ కాన్సన్ట్రేట్ చేయండి.
యా
పళ్ళు శారీ అంతా కూడా మనకి లైన్స్ వచ్చిన ఓకే
యా సో ఇది ఫ్లోయిగా యంగ్స్టర్స్ అందరికీ బాగుంటుంది కదా.
చాలా బాగుంది.
ఆల్ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు హిరణ్య గారి ఇంట్లో నుంచి ఈ మంచి లేటెస్ట్ ట్రెండీ శారీస్ చూపిస్తున్నానండి. నిజంగా అన్నీ కూడా చాలా డిజైనర్ లుక్తో ఉన్నాయి. ప్రైజెస్ చాలా చాలా అఫోర్డబుల్. ఇంట్లో నుంచి సేల్ చేసే వాళ్ళకి జనరల్గా యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువగా సపోర్ట్ చేయరు. నేనైతే డే వన్ నుంచి చాలా ఇస్తానండి వాళ్ళకి సంబంధించిన వీడియోస్, because వాళ్ళకి ఖర్చులు ఏమి ఉండవు, చాలా రీజనబుల్గా ఇస్తారు. సో that నా వ్యూవర్స్ అందరూ కూడా బెనిఫిట్ అవుతారని అలాంటి ఒక వీడియో ఇది. ఇప్పుడు షోరూంలో ట్రెండింగ్లో ఉండే అన్ని రకాల వింటేజ్ కలెక్షన్స్ కావచ్చు, ట్రెండింగ్లో ఉండే అన్ని వెరైటీస్ని ఆల్మోస్ట్, కాకపోతే ఎక్కువ డిజైన్ లేవు, కొన్ని కొన్ని డిజైన్స్ అయితే వీడియోలో చూపించాను. చాలా reasonable prices, two thousand and above ఉంటే షిప్పింగ్ కూడా ఫ్రీ. సో ఇలాంటి శారీస్ మనకి మార్కెట్ ప్రైస్ ఐదారు వేలు ఉంటుంది కదా, చాలా చాలా అఫోర్డబుల్. ఇదే ఫస్ట్ చూపించాను, వీడియోలో ఉన్నాయి చూడండి, నచ్చితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. హిరణ్య కలెక్షన్స్ అనేసి నిజాంపేటలో నుంచి చేస్తున్నారు. తన యూట్యూబ్ ఇన్స్టా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లియర్ డీటెయిల్స్ అందులో కూడా ఉంటాయి. విజిట్ అయ్యే ఆప్షన్ కూడా ఉంది. అపాయింట్మెంట్ బేస్డ్ మీరు ఇంటిని విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఎవరైనా పెట్టుబడుల కోసము గిఫ్టింగ్స్ కోసం చూస్తుంటే ఫస్ట్ వెంటనే వచ్చి తీసేసుకోండి. బాగున్నాయి క్వాలిటీ అన్నీ. హైదరాబాద్లో ఉంటే లైక్ మనకి జేఎన్టీయూ మెట్రో నుంచి మేబీ ఒక టెన్ మినిట్స్లో మీరు ఇక్కడికి రీచ్ అవ్వచ్చు. అలా కూడా రావచ్చు. రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ హిరణ్య గారు, కంగ్రాచులేషన్స్.
హాయ్ పూర్ణిమ గారు, బాగున్నారా? Thank you అండి, thank you.
మీరు బాగున్నారా?
బాగున్నాను, మీరు?
గుడ్ అండి. సో మన బిజినెస్ నేమ్, మన దగ్గర ఏమేమి ఉంటాయో చెప్తారా?
మన బిజినెస్ నేమ్ వచ్చేసి Hiranya Vasthra అండి. సో మనకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా కూడా ఉండింది. సో యూట్యూబ్లో అయితే మనం హిరణ్య వస్త్ర నేమ్తో రన్ చేస్తున్నాము. అండ్ ఇన్స్టాలో వచ్చేసి Hiranya underscore Vastra underscore twenty ఫైవ్తో మనం రన్ చేస్తున్నామండి ఇన్స్టాలో.
ఓకే.
సో మన దగ్గర వచ్చే వెరైటీ వచ్చేసి మనకి రోమాంగో శారీస్ ఉన్నాయి, ఇంకా షిమ్మర్ కట్ శారీస్ ఉన్నాయి, హ్యాండ్ పెయింట్ శారీస్ ఉన్నాయి, మహేశ్వరి సిల్క్ శారీస్ ఉన్నాయి. అండ్ ఇంకా మనకి చినాన్ జార్జెట్లో శారీస్ ఉన్నాయి, అండ్ ఇంకా tussar fancy and ఇంకా బెనారస్ జార్జెట్లో కూడా శారీస్ ఉన్నాయండి.
Tussar fancies and సో ప్రీమియం స్టోర్స్ వాళ్ళు రన్ చేసే అన్ని వెరైటీస్ ఉన్నాయి.
అన్ని వెరైటీస్ ఉన్నాయి అండ్ మనకి మంచి బడ్జెట్లో వస్తాయండి.
<laughs> సూపర్.
సో మనం ఇంట్లోనే కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నాం శారీస్ అనేవి.
ఓకేరా, వన్ బై వన్ చూద్దామా? సో ప్రీమియం రేంజ్ నుంచి చూపిద్దామా?
చూసేద్దామండి.
పెళ్ళి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి మేబీ.
ఓకే ఓకే ప్రీమియం రేంజ్తో స్టార్ట్ చేద్దాం. యా
యా, సో మీకు ఇక్కడ ఏదైనా లైక్ వెడ్డింగ్ గిఫ్ట్లుగా ఇవ్వడానికి కావాలన్న మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దామండి.
ఓకే అండి, చూసేద్దాం.
హిరణ్య,
ప్యూర్ రామాంగో శారీస్ అండి ఇవి. సో మనకి శారీ అంతా కూడా డబుల్ కలర్ వస్తుంది.
ఓకే.
చాలా బాగుందండి శారీ చూడండి. అండ్ శారీ మొత్తం మనం అబ్జర్వ్ చేసి చూడండి, జరీతో మనకి ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా బాగుంది శారీ అంతా. కలర్ కాంబినేషన్ అయితే చాలా యూనిక్గా ఉంటుందండి. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు. సో పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో పళ్ళు మొత్తం కూడా. అండ్ మనకి బార్డర్ చూస్తే గ్యాప్ బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్ వచ్చి మనకి మధ్యలో చూడండి రౌండ్స్తో వచ్చింది అనమాట. బర్డ్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్.
సో ఈ గరుడ డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది జ్యువెలరీలో కానీ ఈవెన్ పట్టు చీరల మీద.
అవునవును అవునండి అవును, టాజిల్స్ వచ్చినాయి అవును.
సో పళ్ళుకు టాజిల్స్ వచ్చేస్తాయి అండ్ బ్లౌజ్ వచ్చేసి
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి జరీ బ్లౌజ్ వస్తుందండి. యా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
బార్డర్ ఏ కలర్ వస్తే మనకి బ్లౌజ్ అది వస్తుంది.
ఎంత ఉందిరా ఇది ప్రైస్ రేంజ్?
ఇది ప్రైస్ వచ్చేసి అండి మనకి three thousand two hundred rupees అండి. మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓ బాగుందిరా అసలు నిజంగా చాలా అఫోర్డబుల్. అంటే షోరూమ్ ప్రైస్ కంటే ఒక టూ థౌసండ్ తక్కువ అండి.
తక్కువే ఉంటుంది.
సో డెఫినెట్గా ఇంట్లో నుంచి సేల్ కాబట్టి ఖర్చులు ఉండవు. ఇంటికి రావచ్చా?
రావచ్చండి, షూర్ షూర్ రావచ్చు.
ఎక్కడ ఏరియా ఏరియా చెప్పండి.
మన మన ఏరియా వచ్చేసి నిజాంపేట అండి. సో పంచాయతీ ఆఫీస్ రోడ్ ఉంటుంది. మనకి పంచాయతీ ఆఫీస్ రోడ్ నుంచి నియర్ బై అనమాట. మనకి వాకబుల్ డిస్టెన్స్లో కూడా వచ్చేయచ్చు, దగ్గర అనమాట. సో ఇది వచ్చేసి మనకి వన్ మోర్ కలర్ అండి. బ్లూలోనే టూ షేడ్స్ వచ్చినాయి చూస్తే. సో డార్క్ బ్లూ వచ్చింది శారీ అంతా. అండ్ మనకి పళ్ళు వచ్చేసి లైట్ బ్లూతో హైలైట్ అయింది చూడండి పళ్ళు. టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మనకైతే.
చాలా చాలా బాగుందిరా, రియల్లీ సూపర్ ఉందండి.
యా అవునండి.
రెండు కలర్స్ కూడా బాగుంది. ప్రైస్ కూడా నేను స్టార్టింగ్ చూపించినప్పుడు ఏ ఎయిట్ థౌసండ్ అనుకున్నాను హిరణ్య, అంత బాగుంది.
<laughs> యా
బ్యూటిఫుల్ కలర్ అండి. అంటే నాలాంటి స్కిన్ టోన్ వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
అవునండి అవును, ఎవరికైనా సెట్ అయిపోతుంది.
అండ్ ఈ కలర్ కూడా సూపర్ ఉంది. Both colours are so good, very limited edition అండి.
అవునవును, చాలా బాగుంటాయి.
ఇంట్లో నుంచి సేల్ కాబట్టి వాళ్ళకి కూడా కంగారు ఉంటుంది ఎలా ఉంటుందో ఏంటో అని.
అవును. <chuckles>
సో ఇది మాత్రం రియల్లీ సూపర్ ఉంది. హ్యాపీగా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా అసలు రిగ్రెట్ అవ్వకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ బ్రైట్ కలర్తో చిన్న బార్డరు.
ఇది వచ్చేసండి మనకి మష్రూ సిల్క్ శారీస్ అంటున్నారు కదా, ఇప్పుడు మంచి ట్రెండ్లో ఉన్నాయి మష్రూ సిల్క్ శారీస్. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. సో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో మనకి.
అవును, స్మాల్ బార్డర్తో అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు చిన్న చిన్న టెంపుల్స్కి అట్లా వెళ్ళడానికి దానికి భలే ఉంటుంది.
వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు, చాలా భలే ఉంటుంది. చూడండి పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో పళ్ళు అయితే. మనకి శారీ అంతా కూడా రెడ్ వస్తుంది అనమాట. బుటీస్ వచ్చినాయి శారీ అంతా, చాలా బాగుంది.
యా, సో కలర్ కాంబినేషన్ బాగుంది. మెటీరియల్ ఏంట్రా ఇది?
ఇది మనకి మష్రూ సిల్క్ శారీస్ అండి. సో ఇందులో కూడా మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఒకసారి వేసుకొని చూపించు హిరణ్య.
ఓకే
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ప్లెయిన్ విత్ సింపుల్ బార్డర్తో వస్తుంది.
ఓకే వస్తుందండి.
Nice colour combination, fabric light వెయిట్గా ఉంది.
yeah ఇలా ఉంటుందండి శారీ. ఇలా ఉంటుందండి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ అయితే.
Red and pista shade, క్లాసీ ఉంది.
yeah చాలా చాలా క్లాసీ ఉంటుంది.
ప్రైస్ ఏంటి హిరణ్య ఇది?
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి, మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
టూ ఎయిట్. ఇందాకడదేమో
ఇందాకటిది మనకి త్రీ టూ అండి.
Three two.
Okay
చాలా ఫోర్ హండ్రెడ్ డిఫరెన్స్. రెండు దేనికి అది బాగున్నాయి.
బాగున్నాయి.
ఇందులో కూడా మనకి ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి.
ఇదేంటిది మనకి?
ఇది కూడా మష్రూ సిల్క్ శారీలో వన్ మోర్ డిజైన్.
ఓకే, అందులోనే ఇంకొక కలర్ కదా?
ఇంకొక కలర్ అండి ఇది.
ఓకే, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
యా, డిఫరెంట్ డిఫరెంట్ చూడండి ఎంత బాగుందో అసలు.
మెహందీ గ్రీన్కి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. కలర్ ఇది కూడా వేస్తే బాగుంటుంది.
చాలా చాలా
అంటే కొంచెం ఇప్పుడు ఉండే యంగ్స్టర్స్కి పేస్టల్ షేడ్ కాంబినేషన్లో.
బా ఇప్పుడు ట్రెండ్ పేస్టల్స్ కదండి మనకి.
ఎస్. సో ఇదేంట్రా?
ఇది చినాన్ అండి, చినాన్ బెనారస్ శారీ అనమాట. చాలా బాగుంటుంది జరీ చూడండి, చినాన్ జార్జెట్ అంటారు కదా, సో చాలా ఫ్లోయి ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మనకి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో.
ఓకే.
మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ వస్తుంది. సో టొమాటో రెడ్తో మనకి హైలైట్ అయింది చూసారా, బార్డర్ అంతా కూడా టొమాటో రెడ్తో హైలైట్ అయింది.
అవును.
అండ్ ఆల్ ఓవర్ శారీ అయితే మనకి పీచ్ కలర్ వస్తుంది చూడండి, డబల్ షేడ్ అనమాట.
యా,
సింగిల్ పీస్ ఉంది మనకి ఇది.
అవును, బాగుంది. రిసెప్షన్స్కి అలా సంగీత్ ఈవెంట్స్కి బాగుంటుందిరా.
నైట్ టైంకి చాలా బాగుంటుంది.
బ్లౌజ్, ఈ బ్లౌజ్ ఇదంతా కూడా కొంచెం బ్రాసో స్టైల్ వీవింగ్తో యూనిక్ ఉందిరా.
యా, బ్లౌజ్ వచ్చేసి వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది,
జస్ట్ అలా సింగిల్ లేయర్ వేసుకొని పెట్టుకున్న అందంగా ఉంటుంది.
సూపర్ ఉంటుంది. అవును.
సో ప్రైస్ ఏంటి?
ఇది ప్రైస్ వచ్చేసండి మనకి three thousand two hundred rupees అండి. ఇది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
చాలా రీజనబుల్ ఉన్నాయి హిరణ్య దగ్గర. సో అంటే ఫస్ట్ టైం కదా తను కూడా బిజినెస్ చేయడము, సో వాళ్ళకి కూడా ఒకలాంటి ఇది ఉంటుందండి.
అవునండి అవును
చాలా రీసెర్చ్ చేసి తీసుకొస్తారు.
అవునండి అవును,
సో షోరూమ్స్లో ట్రెండింగ్ ఉండే డిజైన్సే ఇవన్నీ.
ఇవన్నీ కూడా
డెఫినెట్గా తక్కువ రేటే ఉంది కాబట్టి మీరు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు.
అవునండి అవును. ఇది వచ్చేసండి మనకి రష్యన్ స్ట్రైప్స్ అనమాట. రష్యన్ స్ట్రైప్స్లోనే మనకి డ్యూయల్ షేడ్స్. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి చూడండి, టూ కలర్స్ వచ్చినాయి.
అవును.
చూసారా, ఇక్కడ డార్క్ వచ్చింది, ఇక్కడ లైట్ కలర్ వచ్చింది. సో మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా స్ట్రైప్స్ వస్తుంది.
ఓకే.
అండ్ పైన కింద కూడా మనకి బార్డర్ వస్తుంది చూడండి.
సో బోర్డర్ వచ్చేసి మీకు ఇలా డ్యూయల్ టోన్తో బాగుందండి. Light and dark colour combination, single కలర్లోనే వస్తుంది.
yes yes సింగి ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది మనకి ఇందులో.
యా.
ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజ్ మనకి ఇది డిఫరెంట్ బ్లౌజ్ అండి, ఒకసారి చూపిద్దాం బ్లౌజ్ కూడా.
యా
యా, ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూపిద్దాం. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. సో మనకి ఇలాంటిది బయట మీటర్ పీస్ వచ్చేసండి ఈజీగా లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది మనకి బ్లౌజ్. సో బెనారస్లోనే చూడండి మనకి డిఫరెంట్ మీనాకరీతో వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్.
మీనాకారి వర్క్తో వచ్చింది. ఓకే, బాగున్నాయి. ఎంతమ్మా ఇది?
ఇది టూ టూ అండి price.
Two thousand two hundred.
Okay, Yeah చాలా One more colour అండి.
Okay. So one more colour.
టూ కలర్స్ అనేవి మనకి అవైలబుల్.
సో ఇది హనీ బ్రౌన్ కలర్ షేడ్ అండి.
యా చాలా ఇది కూడా మనకి నైట్ టైమ్స్ చిన్న చిన్న మెహందీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, సో అలాంటప్పుడు మనం యూనిక్గా కనిపించాలి, సింపుల్గా కనిపించాలి, చాలా బాగుంటాయి.
చాలా యూనిక్ ఉంటుంది. ఎలాంటి ఈవెంట్స్లో బాగుంటుంది అంటావు ఇది? పార్టీస్కి. యా, అవును. సో ఇది ఇంకొక కలర్ అండి, ఇదే డిజైన్లో.
యా అవునండి,
డిజైన్ చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంది, మెటీరియల్ కంఫర్టబుల్గా ఉందండి.
చాలా బాగుంటుంది
మనకి నాలుగు రకాలుగా బాగుంది. Rate reasonable, stylish colour, design, light weight బాగుంది.
fry. అవునండి అవును అవును.
నెక్స్ట్ వచ్చేసి ఇదే మీ డిజైన్ రా.
ఇది బాందిని అండి. సో జార్జెట్ బాందిని, ఒక్కసారి మెటీరియల్ మీరు టచ్ చేసి చూడండి, ఫీల్ ఎంత బాగుంటుందో.
యా, ఇందాక ముట్టుకున్నప్పుడే అర్థమవుతుందిరా. దట్టు క్రష్ లాగా వచ్చింది.
ఎంత బాగుంటుంది వచ్చింది. మనకి బాందినిలో చాలా స్టైల్స్ చూసుంటాం కానీ, సో ఇది మనకి ప్రైస్ రేంజెస్ బయట ఇంకా ఎక్కువ ఉంటాయండి.
అవును
సో మనం మంచి బడ్జెట్లో ఇస్తున్నాము.
అవును. ఓకే
ఇది కూడా మనకి three thousand two hundred rupees అలా ఉంటుంది.
ఓకే. సో రేట్ చూసుకున్నాక డిజైన్ చూద్దాము. అంటే మధ్యలో ఓకే, టస్సర్ లాగా ఉందిరా ఫ్యాబ్రిక్.
త్రీ ఫైవ్ ఆ, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ టస్సర్ మన క్రష్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది డిజైన్ అనేది. ఇలా గ్రాండ్ పళ్ళు వచ్చింది.
ఇది పళ్ళు వస్తుంది మనకి. ఆ,
శారీ ఆల్ ఓవర్ డిజైన్ మీకు ఇలా వచ్చేస్తుంది.
ఇలా వస్తుందండి. ఎంత యూనిక్గా ఉందో చూడండి డిజైన్ అయితే. ఆల్ ఓవర్ బాంధనీస్ చూసాం కానీ ఇలాంటి డిజైన్ మనం చూ ఆ, చాలా బాగుంది.
యా, సాఫ్ట్గా మెటీరియల్ కూడా బాగుంది.
అండ్ కలర్ చూడండి, ఆనియన్ పింక్లో డార్క్ కాబట్టి చాలా బాగుంది.
యా, పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా గ్రాండ్గా ఉందండి. క్లోజర్ లుక్లో చూస్తే మనకి ఇలా ఒక మిడ్ లెంత్ పళ్ళు. అండ్ ఈ శారీలో ఇక్కడ చూసారా, ఈ టెక్స్చర్ అంతా కూడా మనకి టస్సర్ క్రష్ టెక్స్చర్ వచ్చింది. బార్డర్స్ రెండు వైపులా మనకి ఇలా ఈక్వల్ బార్డర్స్ వచ్చాయండి. సో ఈ డిజైన్ మిడిల్లో ఉండే ఈ బాందిని మనకి చేత్తో చేసిన బాందిని, అలాగే ఇక్కడ జరీ బార్డర్స్ వచ్చి యూనిక్ వీవింగ్ అని చెప్పాలి. ఎంత మరి రేట్ ఇది?
ఇది ప్రైస్ వచ్చేసండి three thousand five hundred rupees అండి.
ఇది బ్లౌజ్ అండి విత్ బూటీస్, చాలా గ్రాండ్ ఉంటుందిరా. ఒక పెళ్ళికి కూడా కట్టుకెళ్ళచ్చు.
అవునవును, కట్టుకెళ్ళొచ్చండి. మనకి క్లాసీగా ఉంటాం మనం అనేది.
దట్టు ఇంకేదైనా గిఫ్టింగ్లు చీరలు పెడతాం కదా, అలాంటి వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి పెళ్ళి ఏదైనా ఉందంటే ముందు వచ్చి తీసేసుకోండి, మంచివన్నీ పిక్ చేసుకోవచ్చు.
అవును, మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము.
షోరూమ్ కంటే ఈజీగా ఒక పదిహేను వందలు తక్కువే ఉంటుంది, డెఫినెట్గా తీసుకోవచ్చు.
అవును, ఇప్పుడు మనం బాందిలోనే వన్ మోర్ కలర్.
సో ఇదే డిజైన్లో మనకి ఇది గ్రీన్ కలర్లో ఇంకొక సేమ్ ఇదండి, భలే ఉంది ఈ కలర్ కూడా. మీ కలర్ సెలెక్షన్, డిజైన్ సెలెక్షన్ కూడా బాగుంది Hiranya, really it's nice.
<laughs> Thank you అండి. <laughs>
భలే ఉందండి ఈ కలర్ కూడా. వేస్తే కూడా ఒక డిఫరెంట్ యూనిక్ లుక్ వచ్చింది మనకి.
అవును
సో షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది కాబట్టి ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు.
అవునండి, ఫ్రీ షిప్పింగ్.
లుక్ ఇలా వచ్చేస్తుందండి. చాలా ఫ్లోయీ మెటీరియల్, స్టైలిష్గా కూడా ఉంది.
అవునండి. అండ్ దీనికా మీరు నెక్ సెట్ పైదాకా పెట్టుకుని ఇలా సింగిల్ వేసేసుకుంటే అద్దరిపోద్ది అసలు.
ఎలాంటి జ్యువెలరీ బాగుంటుంది దీనికి? యా, బాగుంది రా, చాలా బాగుంది.
<laughs>
నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఇది వచ్చేసండి మనకి Banaras georgette sari.
Okay,
So pastels ఇష్టపడుతూ ఉంటారు కదా అందరూ, క్లాసిక్ కనిపించాలి అని చెప్పి.
అవునరా.
సో అందులో కలర్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే డైమండ్స్లో బ్రొకేట్ వచ్చింది చూడండి.
ఓకే
డైమండ్స్లో బ్రొకేట్ వచ్చింది చూసారా, చాలా బాగుంది శారీ, క్లాసీ ఉంటుంది.
ఓకే అవునండి. ఇదంతా కూడా మనకి ఇలాగా బిగ్ పళ్ళుతోటి.
పళ్ళు అండ్
అండ్ ఇది ఫ్లోయీ మెటీరియల్, ఇంకా యంగ్స్టర్స్ నుంచి చిన్న చిన్న పార్టీస్కి, పండగలకు కూడా బాగుంటాయి రా ఇవి.
ఈజీగా డ్రేపబుల్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అవును, ఇది వచ్చేసి మనకి టూ టూ అండి, only two two.
ఇది ఏ రేంజ్లో వస్తుంది హిరణ్య? Only two two థౌజండ్లో. Colour కూడా బాగుంది. క్లోజర్ లుక్లో తను చెప్పినట్టు ఈ జకాడ్ వీవింగ్, ఈ చెక్స్ వచ్చేసి మధ్యలో బూటీస్ వచ్చాయండి. మంచి ప్లజెంట్ కలర్, పేస్టల్గా చాలా స్టైలిష్ ఉంది.
చాలా బాగుంటుంది. అవును అవునండి.
ఓకే, బ్లౌజ్ చూపిద్దామా?
బ్లౌజ్ ఇది వచ్చింది.
సో ఇవన్నీ లిమిటెడ్ ఎడిషనే ఉన్నాయండి. ఇంట్లో నుంచి సేల్ కదా, వాళ్ళకి కూడా కొంచెం ఉంటుంది.
<laughs>
నచ్చితే వెంటనే గ్రాప్ చేసుకోవాలి.
అండ్ ఇది వచ్చేసండి మనకి జార్జెటే.
అండ్
సో చూస్తే ఫ్లోరల్ వచ్చింది చూసారా, శారీ అంతా కూడా డిఫరెంట్ స్టైల్ అండి. శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది చూడండి, జార్జెట్ విత్ ఫ్లోరల్ ప్రింట్ అనమాట. సో యూనిక్గా ఉంటుంది కలెక్షన్.
ఓకే
అండ్ మనకి బుటీస్ కూడా వచ్చింది చూడండి, జరీ బుటీస్ వచ్చినాయి శారీ అంతా.
యా సో టూ కలర్స్లోనే వచ్చిందండి. ఇది కూడా మనకి ఇలాగా డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్స్లో డిజిటల్ ప్రింట్ కూడా ఉంది. ఓవరాల్ బూటీస్ కూడా వచ్చేసాయి. పళ్ళు పాటిలాగా షార్ట్ పళ్ళు విత్ టాజిల్స్ వచ్చేసింది.
టాజిల్స్ వచ్చి
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఫ్లోరల్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
మనకి ఏదైతే బార్డర్ కలర్ ఉందో ఆ కలర్ తోటి విత్ జరీ బార్డర్తో. ఇది మరి అంత లైట్ వెయిట్గా లేదండి, నిజంగా చాలా గ్రాండ్ ఉంది. ఒక ఏడెనిమిది వేలు చీరలాగా ఉంది.
చీర ఎలా ఉంటుంది,
మంచిగా వేసుకొని వడ్డానం అది పెట్టుకున్నా గ్రాండ్గా కనిపించేలాగా
గ్రాండ్గా వస్తుంది.
అవునండి, అవును.
ఇందులో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది. సో సేమ్ శారీలో మనకి ఇది ఇంకొక కలర్ ఉందండి.
అవును. ఈ ఆ, ఇది కూడా లైట్ పేస్టల్లో వస్తుందండి మనకి ఇది.
ఈ కలర్ కూడా బాగుందిరా. ఓకే,
అండ్ శారీ ప్రైస్ మనకి two thousand five hundred rupees అండి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఆ,
ఇందాక టూ థౌజండ్ టూ హండ్రెడ్ చెప్పావు, అది కాదు, two thousand five hundred free shipping.
ఆ, అవునండి, అవును.
ఓకేరా. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇవేమొస్తాయి?
ఇవి కూడా రష్యన్ స్ట్రైప్స్ అండి. సో మనకి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుందో. సో మనకి ఫ్యాబ్రిక్ అండ్ షైనీ మెటీరియల్ వస్తుంది చూడండి.
ఇది కూడా పెళ్లి గిఫ్టింగ్స్కి దానికి బాగుంటుంది.
ఆ, చాలా బాగుంటుందండి. కలర్ చూడండి అసలు. అండ్ జరీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో జరీ.
అంటే గ్రాండ్ మనకి పట్టు చీర లాగా వచ్చింది.
ఆ, పట్టు చీరలా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది.
యా,
అండ్ ఆల్ ఓవర్ స్ట్రైప్స్ వస్తాయి మనకి. అండ్ అది వచ్చేసి పళ్ళు అండి మనకి. ఇది పళ్ళు
ఓకే, చిన్నగా షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఓకే.
వచ్చింది, షార్ట్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి బుటీస్ బ్లౌజ్ వస్తుంది.
సో ఇలాగా మీకు ఇది లైక్ ఏమంటారు, ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి కానీ టెంపుల్స్కి వెళ్ళడానికి బాగుంటుంది.
ఇది పార్టీస్ చాలా బాగుంటుందండి.
ప్రైస్ రేంజ్ ఏముంటుంది?
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ అండి price, Free shipping అండి.
Seventeen fifty free shipping. Single పీసారా? ఇది ఒక కలర్ ఉంది.
ఇది సింగ్ అది డిఫరెంట్ డిజైన్ అండి. సో మనకి ఆరెంజ్లో ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కదా ఆరెంజ్.
యా,
సో అందులో డిఫరెంట్ అనమాట. వింటేజ్ స్టైల్లో చెక్స్ వచ్చినాయి చూడండి, విత్ పికాక్స్ వచ్చినాయి మనకి జరీ అంతా కూడా.
ఇది ఒక బార్డర్. యా, ఇప్పుడు ఏంటంటే ఇందులో మనకి ట్రెడిషనల్ కంచి బార్డర్ లాగా వచ్చింది. ఇదేమో డిజైనర్ బార్డర్ వచ్చింది, ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా సేమ్ ప్రైజా?
ఇది కూడా సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
ఓకే. సో దీనికి కూడా మనకి ఇటువైపున బార్డర్ కూడా ఇలా వచ్చేస్తుందండి, చిన్న బార్డర్, చాలా క్యూట్గా ఉంది డిజైన్ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. Moving on to next design.
and ఇది వచ్చేసండి మనకి పేస్టల్స్లో వస్తాయి. సో మనకి పెద్దవాళ్ళకి ఎవరికైనా ఈజీగా క్యారీ చేయాలి, నేను రోజంతా ఉంచుకోవాలి అనుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్యాన్సీ మెటీరియల్ ఇది వచ్చేసి. అండ్ మనకి ఇక్కడ ఎంబ్రాయిడరీ చూడండి, బర్డ్స్ వచ్చి ఫ్లవర్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ శారీ అంతా కూడా జరీ వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది.
Yeah, సో ఇలా శారీ అంతా ఇంక ఇదే ప్యాటర్న్తో వచ్చేస్తుంది. వెరీ లైట్ వెయిట్, అంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో స్టైల్ చేయొచ్చు.
వస్తుంది, చేసుకోవచ్చు. ఇది ఇది పళ్ళు,
పళ్ళు పార్ట్లో మనకి జరీ లైన్స్ ఎక్కువగా వచ్చాయి. బ్లౌజ్ ఎలా వస్తుందిరా?
ఇది బ్లౌజా ఒకసారి చూ.
ఓకే, ఇది బ్లౌజు, ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఓకే అమ్మా, got it. So price range వచ్చేసి
ఇది కూడా మనకి సెవెంటీన్ ఫిఫ్టీ అండి. సో క్లాసీ కావాలి అనుకున్నప్పుడు ఇది చూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఓకేనా, నైస్, బాగుంది.
ఇందులో మనకి వన్ మోర్ కలర్ అవైలబుల్ ఉందండి.
Okay, seventeen fifty free shipping.
Free ship, ఇది షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇదేమో షిప్పింగ్ ఎక్స్ట్రానా?
మనకి రష్యన్ స్ట్రైప్స్, ఇది కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, ఇది ఇంకొక కలర్.
ఇది గ్రీన్, ఇంకో కలర్.
ఓకే, ఎందుకని ఇవి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉండేది?
అంటే మనం మార్జిన్స్ అనేవి చాలా తక్కువ వేసుకుంటామండి.
Okay.
So two thousand above saris అని ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలనేది నా ఎయిమ్ అనమాట. సో అందుకని నేను అవి ఫ్రీ షిప్పింగ్ పెట్టాను.
ఓకే, ఓ
ఇవి టస్సర్ అండి, tussar saris, light weight tussar saris. So అసలు డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో, ఒక్కసారి డిజైన్ కాన్సన్ట్రేట్ చేయండి ఎంత యూనిక్గా ఉందో.
యా, బార్డర్ ఇది. ఇది బార్డర్లో మనకి ఇలాగ చిన్న జరీ బార్డర్ వచ్చింది.
జరీ కూడా వచ్చింది అండ్ కలంకారీతో వచ్చింది చూసారా. ఇదంతా కూడా మనకు అబ్జర్వ్ చేస్తే కొంచెం కలంకారీ ఫినిషింగ్ వస్తుంది.
అలా వస్తుందండి. పళ్ళు పాటలో మనకి కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అంతా ఇలాగా బ్రౌన్ షేడ్ మీద సింపుల్ బూటీస్తో క్యారీ అయింది. లైట్ వెయిట్, ఇంకా రెగ్యులర్ వాటికి బాగుంటుంది.
అవునండి.
ప్రైస్ రేంజ్ అమ్మా?
ప్రైస్ అండి
దీంట్లో చూద్దామా? ఇవన్నీ ఒకటే రేటా?
ప్రైస్ ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి.
ఓకే.
ఇది థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి మనకి.
షిప్పింగ్ అడిషనల్?
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, అంటే టూ థౌజండ్ బిలో ఉండే చీరలకి షిప్పింగ్ ఎక్స్ట్రా.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే,
ఇది పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పళ్ళు.
సో విజిట్ కూడా అవ్వచ్చండి. ఇప్పుడు మీరు ఇది ఓపెన్ చేసి చూసాం కదా, ఇదే చిన్న బార్డర్తో ఇలా ఒకటి ఉంది. ఒకవేళ పెద్ద పెద్ద బార్డర్లు ఇలా వద్దు అనుకుంటే ఇది కూడా చాలా డీసెంట్గా క్లాస్గా ఉంటాయి ఇవి.
అవును, క్లాసీగా ఉంటాయండి.
రేటు తెలియదు దీంట్లో, మూడు వేల ఆరు వేల ఏడు వేల అర్థం కాదు.
అవును, మనం ఓన్లీ థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాము, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే,
ఇది కూడా చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, చెక్స్ వచ్చింది చూడండి పళ్ళు.
యా
శారీ అంతా కూడా మనకి లైన్స్ వచ్చిన ఈ పళ్ళు చెక్స్ వచ్చింది చూడండి, చాలా బాగుంది.
ఓకే యా దీనికి కూడా మనకి రెండు వైపులా జరీ బార్డర్స్ వచ్చేసి డిఫరెంట్ ప్రింట్స్ తోటి శారీ మొత్తం బాగుంది. మెటీరియల్ ఇంటర్నల్గా షాడో ప్రింట్ కూడా ఉంది, డిజిటల్ ప్రింట్ కూడా ఉంది. దీని బార్డర్ కూడా బాగా వచ్చింది. ఇది కూడా సేమ్ ప్రైస్ అమ్మా?
సేమ్ ప్రైస్ అండి, thirteen hundred shipping extra ఉంటుంది.
Okay ఓకే
అండ్ ఇవి వచ్చేసి వింటేజ్ అండి. సో ఇప్పుడు మనకి మంచి ట్రెండ్లో ఉన్న వింటేజ్ ఇది ఓపెన్ చేద్దాం.
yeah sure.
ఇది ఓపెన్ లేదు,
ఓకే, ఇది బ్లౌజ్ దీనికి ఉందా?
ఉందండి, ఓపెన్ చేసి.
ఓకే రా. Okay, so winter saris fabric ఏమొస్తుంది ఇది?
ఇది వచ్చేసి అండి మనకి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంటుంది చూడండి శారీ, మోస్ట్ ట్రెండింగ్ అండి.
చాలా లైట్ వెయిట్ ఉందిరా.
సో యా నా దగ్గర కూడా వెళ్ళి శారీస్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, బుటీస్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే
అండ్ చెక్స్ వస్తుంది చూడండి, శారీ అంతా కూడా బుటీస్ వచ్చి మనకి చెక్స్ వస్తాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ ఈ పళ్ళు వచ్చేసి మనకి జరీ వచ్చింది చూసారా, పళ్ళు అంతా
యా సో పళ్ళుకి టాజిల్స్ వచ్చేసాయండి. బ్లౌజ్ వచ్చేసి మనకి సపరేట్ బ్లౌజ్ పీసు, వేరే శారీస్కి కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. ఏదైనా డిజైనర్ బ్లౌజెస్ పెట్టుకుంటే బాగుంటుంది, సింపుల్ బౌ కానీ ఏదైనా వేరే కలర్ ప్యాటర్న్స్ అలాగా.
పెట్టుకో బాగుంటుంది. అవును,
ఇందులో మనకి ఈ కలర్ కూడా ఉంది. ప్రైస్ రేంజ్ ఏంటి him?
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, shipping extra ఉంటుంది.
Only twelve fifty.
Twelve fifty.
So fast moving ఉంటాయి కదా
అవునండి అవును, ఆల్రెడీ నేను సేల్ చేశాను బాగా. ఇవి ఇవి వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి.
ఇవి, ఎవర్ ట్రెండింగ్ కదా
ఎవరు ఎప్పుడు ట్రెండే
ఇవి. ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి చాలా నడుస్తున్నాయి రా.
ఇవి. అవునండి అవును.
ఓకే, సో వీటిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర?
ఇందులో మనకి టూ టైప్స్ ఉన్నాయి అండ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే,
సో కలంకారీ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది, జరీ వచ్చి
ఇది వచ్చేసి మనకి ఎంత సాఫ్ట్ ఉంటుందో మెటీరియల్.
మెటీరియల్ అండి. అవును, మనకి శారీ ప్రైస్ వచ్చేసి అండి లెవెన్ ఫిఫ్టీ ఉంటుంది శారీ ప్రైస్ అనేది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బుటీస్ బ్లౌజ్ అండి.
పళ్ళు ఎలా వస్తుందిరా? ఇది పళ్ళు, కలంకారీ పళ్ళు.
పళ్ళు ఇది ఇది చాలా బాగుంటుందండి పళ్ళు కూడా కలంకారీ పళ్ళు వస్తుంది.
సో దీని ఫోల్డింగ్ మనకు కొంచెం వేరుగా ఉంది, ఇలా వచ్చేస్తుందండి పళ్ళు పార్ట్.
యా పళ్ళు ఎంత యూనిక్గా ఉంది చూడండి, బార్డర్తో మనకి పళ్ళు హైలైట్ అయింది.
ఓకే, నైస్. ప్రైస్ ఎంత అన్నావురా?
ఇది లెవెన్ ఫిఫ్టీ అండి మనకి, Shipping extra ఉంటుంది.
Eleven fifty.
సో ఇది ఇది వన్ మోర్ డిజైన్ అండి.
ఓకే,
సో మనకి ఇది వేరే డిజైన్, ఇది రౌండ్స్ వచ్చినాయి కదా, సో ఇది వేరే డిజైన్లో.
ఇది ఒకటి ఓపెన్ చేద్దామా?
ఇది కూడా ఒకటి open చేద్దాం.
Eleven hundred shipping additional, eleven fifty.
shipping extra ఉంటుంది, లెవెన్ ఫిఫ్టీ అండి.
Okay, so కామన్గా ఎక్కువ కొంటుంటారు ఇవి మహేశ్వరి సిల్క్స్.
బా అంటే మరి మంచి ఫ్యాబ్రిక్ బాగుంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు, వాటి ఈజీగా వేసుకోవచ్చు.
అండ్ చిన్న చిన్న వాటికి బాగా క్యారీ చేసుకోవచ్చు. అండ్ వీటి బ్లౌజులు కూడా ఇలా వస్తాయి. నా దగ్గర కూడా ఒకటి ఉంది మహేశ్వరి సిల్క్లో, డిఫరెంట్ ప్యాటర్న్స్.
<laughs>
ఓకే, ఇందులో ఇది
మనకి వన్ మోర్ కలర్ ఇందులో గ్రీన్ ఒకటి ఉంది అండ్ ఇంకా mustard yellow and onion pink కూడా ఉంది.
ఓకే, ఇదే డిజైన్లో మనం ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్లో ఈ కలర్స్ ఉన్నాయి.
యా
వీడియో కాల్ ఇస్తావా హిరణ్య?
వీడియో కాల్ ఫెసిలిటీ అనుకోలేదండి ఇంకా, బట్ కస్టమర్ అవైలబుల్ అయితే తీసుకుంటానండి.
ఎందుకంటే వీళ్ళ ఇంట్లో ఇప్పుడు ఎంప్లాయీస్ అంతా ఏమి ఉండరు కాబట్టి మీకు రీజనబుల్గా ఇస్తారండి. వీడియో కాల్ ఇవ్వాలంటే అన్నీ చూపించి అవి మడతలేయాలంటే వాళ్ళు కూడా రేట్, ఇంకొక మనిషిని పెట్టుకుంటే రేట్ పెరిగిపోయింది.
<laughs>
అదేగా లాజిక్
ఇది మనం బిఫోర్ చూపించాం కదా, సో అందులో డిజైన్స్ అనమాట.
అందులో పాట. ఓకే, ఫస్ట్ ఓపెన్ చేసాం కదా అండి, అందులో మనకి ఇది black colour ఒకటి.
అందులో black, mustard yellow, dark.
okay, ఇవన్నీ కూడా eleven fifty rupees.
Eleven fifty అండి మహేశ్వరి సిల్క్స్లో కలర్స్లో అనమాట. మనకి ఆల్ ఓవర్ sari అంతా కూడా సింగిల్ కలర్ వస్తుంది.
Okay
జరీ కూడా మంచి బ్యూటిఫుల్గా ఉంటుందండి sari zari. And all over వచ్చి మనకి చూసారా ఇక్కడ బంచెస్లో వచ్చినాయి, జరీతో బంచెస్ వచ్చినాయి.
ఓకే, పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలా సింపుల్గా విత్ బార్డర్తో ఉంటుంది. ఓవరాల్ లుక్ చూడండి, కలర్ కూడా మనకి different green colour.
different, అవును చాలా బాగుంది.
ప్రైస్ రేంజ్ మా
సెవెంటీన్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
సెవెంటీన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా, అంటే టూ థౌజండ్ బిలో అన్నీ మనకి.
మనకి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే ఓకే Okay, ఇదేంటా?
అండ్ ఇది వన్ మోర్ కలర్, ఇది వచ్చేసి మనకి one more colour. Hand paint shimmer crush saris అండి. మనకి ఈ శారీలో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బార్డర్ దగ్గర ఫ్లవర్స్తో పెయింట్ వస్తుంది.
ఓకే
ఇది మనకి పళ్ళు అండి.
ఓకే, ఇది పళ్ళు కదరా.
యా ఇది కూడా పళ్ళు. ఇది ఇది మొత్తం మనం ఓపెన్ చేద్దాం ఒకసారి.
శారీ అంతా ఒకలాగే వచ్చేస్తుందా?
ఒక మనకి బార్డర్లో వస్తుంది.
ఓకే అమ్మా.
సో మీరు అబ్జర్వ్ చేస్తే మనకి బార్డర్లో ఒకటి ఇలా అక్కడక్కడ వస్తాయి. సో సారీ రివర్స్లో పెట్టాం మనం శారీ.
ఓకేరా. సో ఇదేంటంటే మనకి బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
బ్లౌజ్ మనకి పెయింట్ వస్తుంది బ్లౌజ్ కూడా.
ఓకే, ఇది పళ్ళు పార్ట్, ఇది షోల్డర్ పార్ట్ అనమాట.
యా షోల్డర్ పార్ట్, అవును
బ్లౌజ్ వచ్చేసి ఇలాగా, ఇదేనా?
బ్లౌజ్ ఇదండి
ఓకే, అంటే మొత్తం ఓవరాల్గా బ్రష్ పెయింట్తో వస్తుంది, టాజిల్స్ వచ్చేసాయి.
వస్తుంది.
ప్రైస్ రేంజ్ ఏంటమ్మా ఇది?
ఇది మనకి ఒకసారి
థర్టీన్ హండ్రెడ్ సంథింగ్ ఉంది. Yeah, thirteen hundred shipping additional.
shipping Extra ఉంటుంది.
ఒకసారి వేసుకొని చూపించు హిరణ్య.
ఓకే
సో ఇది ఫ్లోయిగా యంగ్స్టర్స్ అందరికీ బాగుంటుంది కదా.
చాలా బాగుంటుందండి శారీ అయితే.
Yeah, nice.
Office wear కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్ అవుతాయి కదా ఆఫీస్లో, సో అలాంటప్పుడు చాలా బాగుంటుంది.
సో థర్టీన్ హండ్రెడ్ రేంజ్లో రిచ్ ఫీల్ ఉంది బాగా.
రిచ్ ఫీ, అవును.
సో ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
మనం నార్మల్గా పెయింట్ వేయించుకోవడానికి చాలా ప్రైస్ తీసుకుంటున్నారు కదా, సో అలాంటిది మనకి చాలా ఆల్ ఓవర్ శారీ అంతా పెయింట్ వస్తుంది.
అవును,
ఇందులో మనకి colour options.
yeah. So total five colours వచ్చాయండి.
అవును
ఓకే, సో ఈ శారీస్ ఏంట్రా?
ఇది వచ్చేసి మనకి రెయిన్బో శారీస్ అండి. సో బార్డర్ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఫ్లోయి ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి,
యా, అన్నీ సోల్డ్ అవుట్ అటండి, ఒకటే ఉందట.
ఒకటే పీస్ ఉంది.
ఓకే, ఎంత మన దగ్గర రేట్ ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి అండి మనకి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
సో ఎవరైనా పెట్టుబడుల కోసం చూస్తుంటే కనుక ఈ చీరలు బాగుంటాయి. ఇదేంటి మెటీరియల్?
కలంకారీ అండి. సో కలంకారీ డోలా సిల్క్లోనే వస్తుంది. సో కలంకారీ వచ్చి బార్డర్ అంతా కూడా మనకి క్రష్ బార్డర్ వస్తుంది
క్రష్ బార్డర్ మనకి జరీతోటి. సో శారీ ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుందండి.
వస్తుంది ఇలాగే ఉంటుందండి,
పెట్టుబడులకి చాలా బాగుంటుంది. మనం కూడా రోజువారీ వాడుకోవడానికి బాగుంటాయి.
యూస్ చేసుకోవచ్చు అండి. అవును మనకి ఇంకా ఉన్నాయి కలర్స్.
ఓకే, ఇందులో త్రీ.
సో మొత్తం అన్ని చూపించలేమని కొన్ని ఒక త్రీ ఆప్షన్స్ చూపిస్తున్నాను. సో మనం ఇందులో నైన్ టైప్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో పెట్టిన త్రీ కూడా మనకి డిఫరెంట్.
సో తను కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టిందండి. అవన్నీ కూడా ఒకసారి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. ఇదేంట్రా?
ఇది మనకి రా సిల్క్లోనే వింటేజ్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది మనకి. ఇది కూడా పెట్టుబడులకి అలాగైనా యూజ్, డైలీ వేర్ కన్నా మనం యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న కిట్టి పార్టీస్కి సో అట్లా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకేనా, ఓకే అమ్మా, నైస్.
త్రీ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఎంతరా ప్రైస్ రేంజ్ ఇది?
ఇది ప్రైస్ వచ్చేసండి మనకి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి,
సెవెన్ ఫిఫ్టీ రేంజ్లోనే. So D deep purple, pink and blue ఉంది.
blue.
ఓకేరా, నెక్స్ట్ డిజైన్.
నెక్స్ట్ వచ్చేసి మనకి రష్ టస్సర్ శారీస్ అండి. ఇవి జరీ టస్సర్.
ఓకే
సో మీరు బార్డర్లో చూస్తే చాలా బాగుంటుందండి, సీనరీలా వస్తుంది శారీ అంతా కూడా. ఇది ఓపెన్ చేసి చూపిద్దాం ఒక్కసారి.
ఓకేరా, ప్రైస్ రేంజ్ అమ్మా?
ఈ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ డబల్ నైన్ అండి, ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది.
ఓకే ఓకేరా, ఇది ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి కదా, డీసెంట్గా, అంటే పేస్టల్ షేడ్స్, టూ హెవీగా లేవు, లైట్ వెయిట్ ఉంది చాలా బాగా, గిఫ్టింగ్కి కూడా బాగుంటుందిరా.
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి శారీ. అవును బాగుంటుందండి.
ఓకే, ఇందులో మనకి టూ కలర్స్ వచ్చాయి.
టూ కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా seven ninety nine.
Seven ninety nine shipping extra ఉంటుంది.
Oh వెరీ రీజనబుల్ అండి.
ఇవి వచ్చేసి మనకి డోలా సిల్క్లోనే జరీ వస్తుంది అనమాట బార్డర్ దగ్గర. సరే
ఓకే, నైస్, రబ్బలే ఉంది ఇది.
చాలా బాగుంటాయండి.
ప్రైస్ రేంజ్ ఏముంటుందిరా ఇది?
ఇది మనకి లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే ఓకే, ఆరెంజ్కి గ్రీన్ కలర్ బార్డర్ చాలా ట్రెండీగా ఉంది. మెటీరియల్ కూడా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి. ఇలా బార్డర్స్ రిచ్ ఫీల్తో ఉంది. గ్రాండ్ సింపుల్ ఫంక్షన్స్ పార్టీస్కి కట్టేసుకోవచ్చు.
బాగుంటుంది. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి యా ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలాగ ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది.
బ్లౌజ్
ఓకే, ఇలా బార్డర్ తోటి వచ్చేస్తుందండి. ఓకేరా, ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఇంకొక కలర్ విత్ డిఫరెంట్ డిజైన్ అండి.
ఓకే,
సో ఇది కూడా మనకి పేస్టల్స్లోనే వస్తుంది.
సేమ్ ప్రైస్ ఇది కూడా.
సేమ్ ప్రైస్ అండి, లెవెన్ ఫిఫ్టీ, different design.
ఓకే, ఇది ఇంకొక different design. Okay, so last and final product అండి.
ఇది కూడా మనకి ఫ్యాన్సీ అనమాట. సో బార్డర్ చూస్తే చెక్స్లో వచ్చింది, రౌండ్స్ వచ్చినాయి. అండ్ ఇందులో మనకి సింగిల్ కలర్ ఉందండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది డిజైన్ కొంచెం డిఫరెంట్ వచ్చింది చూసారా, బార్డర్లో డిఫరెంట్ వచ్చింది.
అవును, ఈ టూ కలర్స్ కూడా బాగున్నాయండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది కొంచెం స్టిఫ్గా టస్సర్ ఫీల్ ఉంది దీనికి.
బట్ ఫ్యాన్సీగా ఉంటుంది, పార్ట్ చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా బాగుంటుంది.
కడితే ఇవన్నీ అందంగా ఉంటాయి అసలు.
లైట్ వెయిట్ శారీస్
<laughs> సో రెండు మూడు వేలు ఆ లుక్తో వచ్చేస్తుంది.
ఆ లుక్ వస్తుంది మనకి. ప్రైస్ అనేది మంచి బడ్జెట్లో వస్తుందండి.
యా, బాగున్నాయి హిరణ్య కలెక్షన్స్ అంతా కూడా.
Thank you అండి, thank you.
ఆల్ the very best. నచ్చితే హ్యాపీగా Order చేయండి. అంటే నియర్ బై ఉండే వాళ్ళైతే తప్పకుండా విజిట్ అవ్వండి. Thank you for watching.